Welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబర్కి 60,000 పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. తర్వాత వీరు చాలాసార్లు పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి ట్రై చేశారు, కానీ క్లెయిమ్ అనేది సెటిల్ కాలేదు. సో ప్రస్తుతం ఇప్పుడు నేను వీరి క్లెయిమ్ తీసుకుని సెటిల్ చేయించాను. క్లెయిమ్ యొక్క స్టేటస్ చూపిస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాలు, పెన్షన్ విత్డ్రాలు కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నెంబర్ వీడియో కింద ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. వీరి యొక్క క్లెయిమ్ స్టేటస్ చూపిస్తాను. సో క్లెయిమ్ యొక్క స్టేటస్ చూడాలి అంటే మనం ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ లాగిన్ అవ్వాలి. సో ఇక్కడ ఈపీఎఫ్ పాస్బుక్ పైన క్లిక్ చేస్తే సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ యూఏఎన్ నెంబరు, పాస్వర్డ్ ఎంటర్ చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. ఫస్ట్ టైం మనం పిఎఫ్ అప్లై చేసేటప్పుడే కరెక్ట్గా ప్రాసెస్ చేస్తే పిఎఫ్ పెన్షన్ కరెక్ట్గా రావడం జరుగుతుంది. ఎవరో ఒకసారి మా ఫ్రెండ్ అప్లై చేశాడు అనేసి రెండోసారి అదే పర్సన్కు క్లెయిమ్ ఇవ్వడం ద్వారా సో ఓన్లీ 4,500 రూపీస్ మాత్రమే పెన్షన్ అమౌంట్ సెటిల్ అయింది. కానీ మనం దాంట్లో చెక్ చేసినప్పుడు సుమారుగా 60,000 వరకు పెన్షన్ అమౌంట్ బ్యాలెన్స్ ఉండిపోయిందన్నమాట. సో ఇప్పుడు వీరికి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. వీరు first time already PF pension తీసుకున్నారు, కానీ పెన్షన్ అమౌంట్ చాలా తక్కువ రావడం జరిగింది. సో ఇక్కడ మనం పెన్షన్ అమౌంట్ చూసినట్లయితే ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడు 4,556 రూపీస్ అమౌంట్ సెటిల్ అయింది. ఎప్పుడు 2025 అక్టోబర్లో సెటిల్ అయింది. సో దాని తర్వాత వీరు పిఎఫ్ ఆఫీస్ వెళ్ళడము, ఆఫ్లైన్ అప్లై చేయడం ట్రై చేశారు, కానీ ఎక్కడ కూడా క్లెయిమ్ అనేది సెటిల్ అవ్వలేదు. తర్వాత నా క్లెయిమ్ తీసుకున్నాను, సుమారుగా 1 మంత్ అయితే గడుస్తుంది. సో దాని తర్వాత ఇక్కడ మనము క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో రీసెంట్గా నేను చేయించినటువంటి క్లెయిమ్ స్టేటస్ ఇది. సో ఇక్కడ మనం చూసినట్లయితే 59,995 రూపీస్ ఇక్కడ సెటిల్ అయింది. అంటే సుమారుగా 5 రూపీస్ తక్కువ 60,000 అమౌంట్ అనేది సెటిల్ అవ్వడం జరిగింది. సో నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ టైం మనం అప్లై చేసినప్పుడే కరెక్ట్గా జాగ్రత్తగా అప్లై చేస్తే పిఎఫ్ పెన్షన్ టోటల్ కరెక్ట్గా వస్తుంది. కానీ చాలామంది ఏం చేస్తారంటే పిఎఫ్ ట్రాన్స్ఫర్ అవ్వకుండా, లేదంటే కరెంట్ కంపెనీ PF amount withdraw చేసిన తర్వాత ఓల్డ్ కంపెనీకి సంబంధించిన అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడము, ఈ విధంగా చేస్తూ ఉంటారు. అప్పుడు ఏంటంటే మనకు రెండోసారి అప్లికేషన్ ఓపెన్ అవుతుంది అనమాట. కాబట్టి ఫస్ట్ టైం మనం పిఎఫ్ పెన్షన్ అప్లై చేసేటప్పుడే కరెక్ట్గా ప్రాసెస్ చేస్తే ఈ అమౌంట్ ఈ అమౌంట్ రెండు అమౌంట్లు ఒకేసారి కరెక్ట్గా రావడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ చేయడానికి చాలామంది అడుగుతున్నారు ఎంత టైం పడుతుంది. నార్మల్గా 1 మంత్ టైం అనేది తీసుకుంటుంది. కొన్నిసార్లు 1 month 45 days, 2 months, 3 months time తీసుకున్న వాళ్ళవి కూడా ఉన్నాయి. ఒకరిది నేను కోల్కతా పిఎఫ్ ఆఫీస్ చేశాను, 3 కాదు 4 మంత్స్ టైం పట్టింది. తర్వాత క్లెయిమ్ అనేది సెటిల్ అవ్వడం జరిగింది. కొంచెం లేట్ అవ్వచ్చు వేరే డిస్టిక్లో వేరే స్టేట్లో ఉన్న పిఎఫ్ ఆఫీసు, కానీ క్లెయిమ్ అనేది సెటిల్ అవుతుంది. కాబట్టి మనం ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడే జాగ్రత్తగా అప్లై చేస్తే పిఎఫ్ కానీ పెన్షన్ కానీ కరెక్ట్గా రావడానికి అవకాశం ఉంటుంది. సో మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ, పెన్షన్ విత్డ్రాల్ కానీ, పిఎఫ్ ట్రాన్స్ఫర్లు కానీ ఉంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది. వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు. నా యొక్క ఫ్రీ టైంలో రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోకి లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.